సోదరా నమస్తే. సోదరా, జీవితంలో మరొక మంచి మాట తెలియజేస్తాను. మీకు తెలిసి ఉంటే నాకు సంతోషం, తెలియకపోతే దయచేసి ఓపికగా ఒక నిమిషం వినగలరని మా విజ్ఞప్తి. నేను చెప్పేది కొద్దిగా గమనించండి. ఎప్పుడైనా తొందరపడొద్దు. వ్యాపారంలో కానీ, వివాహంలో కానీ, ప్రయాణంలో కానీ తొందరపడొద్దు. అదేవిధంగా వృధా చేసుకోవద్దు. సమయాన్ని, డబ్బును, మన శ్రమను ఎప్పుడు వృధా చేసుకోవద్దు. కలిగి ఉండండి. ఎవరిని అంటే ప్రేమ, క్షమాగుణము, సహనము ఇవి కలిగి ఉండాల్సింది. దగ్గరగా ఉండాల్సింది పరిశుభ్రత, మంచితనము, ధైర్యము, వీటికి మనందరం దగ్గర ఉండాల్సింది. మరి దూరం పెట్టాల్సిన అన్యాయము, గర్వము, ద్రోహము, వీటికి వీటిని దూరం పెట్టాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. మరి అదేవిధంగా వదిలించుకోవాల్సినవి సోమరితనము, అధిక ప్రసంగము, తొందరపాటుతనము, వీటికి దూరం ఉండాల్సింది, మనం వదిలించుకోవాల్సింది. మరి అదేవిధంగా విలువలు ఇవ్వాల్సింది జ్ఞానము, శాంతి, సంతోషం, వీటికి ఎప్పుడు విలువ ఇవ్వాల్సింది. అదుపులో పెట్టుకోవాల్సింది మాట, కోపము, కోరికలు, ఇవి ప్రతి మనిషి అదుపులో పెట్టుకోవాల్సింది. మరి కాపాడుకోవాల్సినవి ప్రతి మనిషి కూడా కాపాడుకోవాల్సినవి, మనం స్నేహితులను కాపాడుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. మరి అదేవిధంగా పుస్తకాలు కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఫైనల్గా ముఖ్యంగా పరువు కాపాడుకోవాల్సిన విషయం ఎంతో అవసరం ఉంది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని మనము మన జీవితంలో ముందుకెళ్లాల్సిందిగా నా మిత్రులందరినీ పేరు పేరున రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. Thank you, thank you very much.